ఏంది మొత్తం పార్టీని అంతా క్లోజ్ చేసిందా?
ఏం లేదు సార్.
మేము
లాంటి వాళ్ళు వస్తే కూడా
గోపి.
మనం
జస్ట్ ఒక 10-12 కిలోమీటర్ సార్.
సార్
అదే ప్రవీణ్ కుమార్ సార్ ఇక్కడే ఉన్నారు సార్, మాట్లాడతారు సార్. ఎస్పీ గారు మన ప్రవీణ్ కుమార్ సార్.
Hello. Yeah, so
మనం ఎవరున్నారు 10 మందికి మీరు ఒకరి మీద ఒకరు వెళ్ళిపోతుంటే ఎంత జరుగుతుంది? మనం ఎంత జరిగితే మంచిగా వస్తాయి అంటే మనము
चांद भाई आजा पीछे। अजित आजा। गोपी।
అధికారులు కూడా లోకల్ లోకల్ అవును.
ఇప్పుడు ఆయన
పరిగి పోకుండా దిగ్బంధం ఏం లేదు సార్.
ఏమో మన సార్కే తెలియాలి.
ఏం లేదు.
ఉన్నారు వాళ్ళు రైతులు కారణం చెప్తున్నారు, మీరేమంటారు?
రాజకీయం ఇప్పుడు ఎన్నికలు లేవు, రాజకీయం చేయడానికి వీలు లేదు. అక్కడ రైతులు, కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలు ఉన్నారు. మా పార్టీ కార్యకర్త కూడా భూమి ఉన్నది అక్కడ. మీరందరూ ఏంది ఏదో సురేష్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సురేష్ మా యువ నాయకుడు, కార్యకర్త కాదంటలేదు. అతను 7 ఎకరాల భూమి ఉంది కదా, అతను కూడా కడపమంట ఉంది కదా. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారండి, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, BRS కార్యకర్తలు ఉన్నారు. అందమంది అందరు రైతులు నిన్న బైకాట్ చేశారంటే నిన్న పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఒక్కరు కూడా పోలే అక్కడ, బైకాట్ చేసినారు. అందుకే అన్ని పార్టీల వాళ్ళు చేస్తున్న బైకాట్ చేస్తారు కదా. మరి ఒక్క BRS party కార్యకర్తలు ఎందుకు టార్గెట్ చేస్తారు? కాంగ్రెస్ వాళ్ళని కూడా చేయండి, బీజేపీ వాళ్ళని చేయండి, వాళ్ళని కూడా టార్గెట్ చేయాలి కదా.
దాడి ఘటన జరగక ముందు సురేష్ మీరు మీతో మాట్లాడాడా? మిమ్మల్ని కాంటాక్ట్
రోజు మాతో రోజు మాట్లాడుతూనే ఉంటారండి. కార్యకర్త కాబట్టి వివిధ పనులలో మాట్లాడుతుంటారు, కార్యక్రమాలలో మాట్లాడుతుంటారు, ఏదో పని మీద.